Hi, hello, నమస్తే, welcome to Pavan properties. Friends, ఈరోజు మరి ఒక అందమైన జీ ప్లస్ వన్ ఇండిపెండెంట్ హౌస్తో మీ ముందుకు వచ్చేసానండి. ఈ కనపడుతున్న ఈ ఇండిపెండెంట్ హౌస్ ఒకటి మనకి సేల్కి వచ్చిందండి. దానికన్నా ముందు ఈ వీడియోని చివరి వరకు చూడండి, ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే లైక్ చేయండి. అలాగే నా వీడియోని మొదటిసారి చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ బటన్ నొక్కండి. తద్వారా మీకు మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా అందించబడతాయి. ఇక ఈ వీడియో వివరంలోకి వెళ్ళిపోతే ఫ్రెండ్స్, కనపడుతున్న ఈ హౌస్ వచ్చేసి మొత్తం నూట నలభై నాలుగు గజాల్లో కన్స్ట్రక్షన్ చేయబడిన G plus one independent west facing గల ఈ హౌస్ మనకు సేల్కి వచ్చిందండి. మంచి అందుబాటు ధరలోనే ఉంది. బాగా కన్స్ట్రక్షన్ చేశారు, చూడొచ్చు ఫ్రెండ్స్. ఈ హౌసు మనకి సేల్కి వచ్చిందండి. మంచి రీజనబుల్ ప్రైస్లో ఉంది. అలాగే ఈ హౌస్ యొక్క లొకేషన్ వచ్చేసి మనకి విజయవాడ పెనమలూరులోని శ్రీహరి గార్డెన్స్లో అండి. శ్రీహరి గార్డెన్స్లో ఈ హౌస్ ఉంది. ఇంటి ముందు ముప్పై మూడు అడుగుల road, west facing house. Bandar రోడ్డుకి కేవలం రెండు కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అలాగే బెంజ్ సర్కిల్కి కేవలం పది కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. మంచి ప్రైమ్ లొకేషన్లో కన్స్ట్రక్షన్ చేయబడిన ఈ G plus one independent house మనకు సేల్కి వచ్చింది. ఈ హౌస్ గురించి మరిన్ని వివరాలు తెలియాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనపడే నా నెంబర్కి మీరు కాల్ చేసినట్లయితే మరింత సమాచారం మీకు అందిస్తాను. అలాగే చూడొచ్చు ఫ్రెండ్స్, చుట్టుపక్కలన్నీ కూడా పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్స్ జరిగి ఉన్నాయి. మంచి రీజనబుల్ ప్రైస్లో ఉందండి. చుట్టుపక్కల కూడా మంచి కమ్యూనిటీ ఉంటుంది, ప్రశాంతమైన వాతావరణం, మంచి క్లాస్ ఏరియాగా ఉంటుంది. ఇది మనం ఫస్ట్ ఫ్లోర్లో చూస్తున్నామండి ఈ హౌస్ని. సేమ్ కింద ఎలాగైతే ఉంటుందో సేమ్ ఫస్ట్ ఫ్లోర్లో కూడా అలాగే కన్స్ట్రక్షన్ చేయబడిన ఈ G plus one west facing గల ఈ హౌసు మనకి సేల్కి వచ్చింది. మంచి ధరలో ఉంది. ఎవరికన్నా కావాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనపడే నా నంబర్కి మీరు కాల్ చేసినట్లయితే మీకు మరింత సమాచారాన్ని తెలియజేస్తాను. అలాగే ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోని లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ మీకు తెలియాలనుకుంటే కనుక మీరు బెల్ బటన్ నొక్కినట్లయితే మీకు నోటిఫికేషన్ నోటిఫికేషన్ ద్వారా నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. కాబట్టి ఫ్రెండ్స్ చూడొచ్చు, హౌసు మంచి రీజనబుల్ ప్రైస్లో ఉంది. దీని ధర వచ్చేసి కేవలం ఎనభై ఐదు లక్షలండి. ఎనభై ఐదు లక్షలకి ఇది సేల్ చేస్తున్నారు. కావాల్సిన వాళ్ళు నన్ను సంప్రదించవచ్చు. Okay friends, bye.